చేయు. అవి నరక ప్రాప్తికి హేతువులు కావున వానిని వదిలివేయవలెను.
చాలా పాటుపడటం, వారిని ఆదర్శం తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క నిర్వాహకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః తామసీ చేతి తాన్ శృణు. జీవులకు గల శ్రద్ధ పూర్వజన్మ వాసనా బలము వలన లభ్యం.
మిత్రులు, శ్రేయోభిలాషులు, కావలి అభివృద్ధిలో, కావలి సమస్యలు వెలుగుతీ చార్టంలో తనకంటూ ఒక ముద్రను వేసుకుని మనందరికీ దూరంగా తీరని లోకాలకు వెళ్ళిన సోదర సమానులు ఓలేటి నాగేశ్వరరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి పవిత్రమైన ఆత్మ ఎప్పుడూ కావలిలో సంచరిస్తూనే ఉంటుందని, ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని, ఆ ప్ర ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అందించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఈ కావలి గడ్డ ఒక ధృవ తారను కోల్పోయింది. నలభై నలభై మూడు సంవత్సరాల తన ప్రెస్ చరిత్రలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో బెదిరింపులు, ఎన్నో భయాందోళనల మధ్య నమ్ముకున్న కలం కోసం, కలం ప్రజల్ని చైతన్యం చేస్తుంది. దేశంలో అత్యున్నతమైనటువంటి శిఖరమైనటువంటి ప్రెస్ బ్యూరోక్రట్స్ కానీ, లెజిస్లేటర్స్ కానీ, న్యాయస్థానాలు కానీ.
Thank you.